మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆన్లైన్ సర్వీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతకు ముందే మనము సిద్ధపాటు ప్రార్థన లెంట్లోని ముప్పై ఎనిమిదవ ఉపవాస ప్రార్థన కూడిక నిమిత్తం ఏర్పాటు చేయబడినటువంటి మొదటి భాగం సిద్ధపాటు ప్రార్థన ముగించుకొని తదుపరి రెండవ భాగంలో మనం ప్రవేశించి ఉన్నాం. మరి ఈ భాగము స్తుతి అర్పణ. స్తుతి అర్పణ దేవునికి చెల్లిస్తూ దేవుని నామాన్ని మహింపరిచి కొంత సమయం ఆయనలో గడుపుచు ఆనందిస్తూ ఆయన ఆనందింపజేస్తూ మరి వాక్యం వినడానికి కావాల్సిన ఆసక్తిని పొందుకుందాం. మరి గడిచిన కాలంలో దేవుడు మనపై చూపిస్తున్న కృపకి కృతజ్ఞత పూర్వకంగా మరి ఆయన మహిమ స్వభావాన్ని కొనియాడుచు మనం ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉండాలి. ఎస్, ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మేము అనే పాటతో దేవుని నామాన్ని మహింపరుచుదాం. మరి పాట పాడుచు దేవుని స్తుతించుదాం. Ready, one two three start. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం.
గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. ఎస్, కాలము గడిచిపోతా ఉంది. స్తుతిందామన్నా వయసు ఉండకపోవచ్చు, స్తుతిద్దామన్నా ప్రాణం ఉండకపోవచ్చు. మరి సమయం ఉండగానే, ఆయుష్ ఉండగానే దేవునామాన్ని స్మరించుకుంటూ ఆయన్ని కీర్తిందాం, స్తుతించుదాం. సజీవ లెక్కలో ఉన్న వాళ్ళం ధన్యులము. ఎస్, లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవం. ప్రేమామయుడే ఆ పరమాత్ముడే, పదిలపరచనే రక్షణ భాగ్యం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవం. ప్రేమామయుడే ఆ పరమాత్ముడే, పదిలపరచనే రక్షణ భాగ్యం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో.
గతించిపోయి కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఏ నవోదయం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనసుకు మోక్షం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనసుకు మోక్షం. నీ పూర్ణ హృదయముతో మోకరిల్లుమా, నీ పూర్ణ ఆత్మతో ప్రార్థించుమా. పరిపూర్ణుడే పరిశుద్ధాత్ముడే కరుణించులే నిన్ను కలకాలం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఏ నవోదయం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనసుకు మార్గం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనసుకు మోక్షం. నీ పూర్ణ హృదయముతో మోకరిల్లుమా, నీ పూర్ణ ఆత్మతో ప్రార్థించుమా. పరిపూర్ణుడే పరిశుద్ధాత్ముడే కరుణించులే నిన్ను కలకాలం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఏ నవోదయం. ఆమేన్. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం నిరంతరము కలుగునుగాక. మన ఊపిరున్నంత వరకు ఆయన్నే కీర్తించుదుము కాక. మన ఊపిరున్నంత వరకు ఆయన్నే కీర్తించుదుముగాక. మన ప్రాణమున్నంత వరకు ఆయన్నే ఘనపరచుదుముగాక. నిత్యము యేసుక్రీస్తు పరిశుద్ధ నామముకే స్తోత్రం కలుగునుగాక.
మరి లెంట్లోని ముప్పై ఎనిమిదవ ఉపవాస ప్రార్థన కూడికలో రెండవ భాగమైనటువంటి స్తుతి అర్పణ ముగించుకుని ఉన్నాం కదా. మరి తదుపరి మూడవ భాగం కొరకు వేచి ఉండాల్సిందిగా కోరుచు ఉన్నాను. మరి thank you all for watching and subscribe. Keep watching and subscribe. Stay tuned.